అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు political analyst doctor Bharat Reddy గారు మనతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, తెలంగాణలో వైఎస్ షర్మిల సంచలన వ్యాఖ్యలు చేశారు, నా ఫోన్ ట్యాప్ చేశారంటూ కూడా మాట్లాడడం జరిగింది. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక రోజు రోజుకి ఒక్కొక్క ఎత్తు చూస్తున్నాం మనం. అంటే వైఎస్ జగన్ గారికి కేసీఆర్ లీక్ చేస్తున్నట్టు ఫోన్ ట్యాపింగ్ కేసులో, అంటే ఇది మొత్తం ఎలా చూడొచ్చు సార్? ఇదంతా చేపించేది ఎవరు? ఈ ఫోన్ ట్యాపింగ్ నిజంగానే చేస్తారా ఏంటి, ఎలా చూడొచ్చు సార్?
టెలిఫోన్ ట్యాపింగ్ సంబంధించి గత ఆరు నెలల క్రితం ఎప్పుడైతే బయటికి రావడం జరిగిందో, ట్యాప్ జరిగిందని, అప్పటి నుంచి కూడా తెలంగాణ రాజకీయాల్లో పెను మార్పులు సంభవించాయి. ఒక్కొక్కరిగా బయటికి రావడం జరిగింది. పోలీసు అధికారులతో పాటు చాలామంది అధికారంలో ఉన్న, గతంలో అధికారంలో ఉన్న వ్యక్తులు, ముఖ్యంగా వ్యవస్థలో ఉన్న వ్యక్తులు, ఆఫీసర్లది ముఖ్యంగా బయటికి రావడం జరిగింది. అందులో చివరికి ఇదంతా చేయించింది ప్రభాకర్ రావు అనే దాని మీద అక్కడికి చివరికి ఆగిపోవడం జరిగింది.
ఓకే.
ప్రభాకర్ రావు ఎవరు చెప్తే చేస్తారు అనేది అక్కడ అక్కడితో ఆగిపోయింది. అయితే ఆ ప్రభాకర్ రావు అనే వ్యక్తి ఇంతకాలం యుఎస్లో ఉండడం వల్ల ఆ కేసు కొంతవరకు మందగించింది, ఆగిపోయింది. ఎప్పుడైతే ప్రభాకర్ రావు తిరిగి హైదరాబాద్కు రావడం జరిగిందో అప్పటి నుంచి కేసు పురోగతి మళ్ళీ తిరిగి ప్రారంభమైంది. ఈ క్రమంలో అతన్ని విచారిస్తున్న నేపథ్యంలో చాలా కీలక అంశాలు బయటికి వస్తున్నాయి. అయితే ఇప్పటివరకు పూర్తి ఆధారాలు బయటికి ప్రవేశపెట్టినప్పటికీ సిట్ బృందం ఇప్పుడున్న దాని ప్రకారం ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న నేపథ్యంలో చాలామంది ఫోన్లు ట్యాప్ అయ్యాయి. చాలామంది రాజకీయ నాయకులతో పాటు సినిమా వాళ్ళే, మిగతా వాళ్ళే చాలా ట్యాప్ అయ్యాయి అని చెప్తున్న సందర్భంలో కొత్తగా ఇప్పుడు షర్మిల ఒక బాంబు పేల్చడం జరిగింది. వైఎస్ షర్మిల నా ఫోన్ కూడా ట్యాప్ అయింది, ఆ ట్యాప్ అయిన రికా వాయిస్ రికార్డు నేనే విన్నాను స్వయంగా, నా బిల్ల పిల్లల మీద బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్తున్నానని చెప్పి అది చెప్పడం జరిగింది. అందుకు సాక్ష్యాలను కూడా ఆమె ఏం చెప్పిందంటే, వైవి సుబ్బారెడ్డి నాతో చాలా సన్నిహితంగా ఉండేవాడు, అతను నా ఫోనుకు సంబంధించిన వాయిస్ రికార్డును నాకు వినిపించడం జరిగింది. నేను రాజకీయంగా ఎదగకుండా ఉండడానికి కేసీఆర్ నా ఫోన్ కూడా ట్యాప్ చేసి నా నా నేనేం చేస్తున్నాను, నా కదలికలన్నీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అందియడం ద్వారా నన్ను రాజకీయంగా ఎదగకుండా చేశారు. దీనిపై సు వైవి సుబ్బారెడ్డి స్పందించాలి, నేను చెప్పిన దాంట్లో తప్పుంటే తప్పు లేదు, నేను నేను పిల్లల మీద ప్రమాణం చేస్తున్నానని చెప్పే ప్రయత్నం చేసింది. ఇప్పుడు టెలిఫోన్ ట్యాపింగ్ సంబంధించిన వ్యవహారం అది ఒక రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి పాకినట్టుగా కనిపిస్తుంది. వైఎస్ షర్మిల తన ఫోన్ ట్యాప్ అయిందని చెప్పడం ద్వారా ఇంకా ఎంతమంది, గతంలో మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటికీ మద్యం స్కామ్ సంబంధించి ఒక్కొక్కరి పేర్లు బయటకు వస్తున్న నేపథ్యంలో ఇక్కడ తెలంగాణలో టెలిఫోన్ దీనికి సంబంధించి ట్యాప్కి సంబంధించిన అంశాన్ని ఇది రోజు రోజుకు మరికొంతమంది వ్యక్తులు, అందులో ముఖ్యంగా ప్రభుత్వం అధికారంలో ఉన్న వ్యక్తులపైకే, గతంలో అధికారంలో ఉన్న వ్యక్తులపైకి వేలెత్తి చూపుతున్న సందర్భాన్ని మనం చూడొచ్చు.
అవును. రైట్.
ఒకటి కేటీఆర్, రెండు కేసీఆర్, ఇటీవల హరీష్ రావు పేరు కూడా బయటికి వస్తున్న నేపథ్యం.
అవును అవును
హరీష్ రావు కూడా టెలిఫోన్ ట్యాపింగ్లో కీలకంగా వ్యవహరించారు. కేటీఆర్, కేసీఆర్తో పాటు రాజకీయ నాయకుల కదలికల్ని, ప్రతిపక్షాల కదలికల్ని, సినిమా వాళ్ళ కదలికల్ని, ఈవెన్ దో వాళ్ళ సొంత పార్టీ వాళ్ళ కదలికల్ని కూడా వాళ్ళు పసిగట్టి వాళ్ళు ఏం చేయబోతున్నారు, ఏం చేయాలనే దాని మీద వాళ్ళు కక్ష సాధింపు చర్యలకు పూనుకున్నారు అనేది కూడా టెలిఫా ఫోన్ ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన వారు. యాక్చువల్గా అయితే ఫోన్ ట్యాపింగ్ సంబంధించి చాలా టెలిగ్రాఫ్ యాక్ట్ కింద చాలా కఠినమైన శిక్షలు ఉన్నాయి. ఇప్పటి వరకు టెలిగ్రాఫ్ యాక్ట్ను ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎక్కడ కూడా ప్రవేశపెట్టలేదు, దాన్ని కేసు నమోదు చేయలేదు. కానీ మొదటిసారిగా టెలిగ్రాఫ్ యాక్ట్ని గతంలో పనిచేసిన టీఆర్ఎస్ ప్రభుత్వంలోని వ్యక్తులపైన కానీ, అధికారులపైన కానీ, రాజకీయ నాయకులపై కానీ మొదటిసారి టెలిగ్రాఫ్ యాక్ట్ను నమోదు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అందుకు అనుగుణంగా సిట్ బృందం అందుకు అనుగుణంగా ఆధారాలను సేకరించే పనిలో ఉంది. ఇప్పుడు మనం కొత్తగా చూసుకున్నట్లయితే వైఎస్ షర్మిలకు సంబంధించి ఇప్పుడు చేసిన ఆరోపణలో నిగ్గు తేల్చాలి, దీన్ని సిబిఐ విచారణ జరిపించాలని కూడా చెప్తున్న నేపథ్యంలో కేసు మరిన్ని మలుపులు తిరిగే అవకాశం అయితే కనిపిస్తుంది.
సార్, చూసుకుంటే వైఎస్ షర్మిల గారేమో వైఎస్ జగన్ జగన్ చేపిస్తున్నారని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. నిన్న జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టడంతో ఒక రిపోర్టర్ అడిగా అడిగారు, ఇంట ఏంటి వైఎస్ షర్మిల గారిది ఫోన్ ట్యాపింగ్ చేపిస్తున్నారంటే, ఎవరయ్యా చేపిస్తున్నారు, నాకేం సంబంధం, ఆ రాష్ట్రంలో జరిగేది నా నా దగ్గర వచ్చి అడిగితే నేను ఎలా సమాధానం చెప్తాను, పోయి ఆవిడనే అడగండి అంటారు. ఆవిడ ఆవిడేమో ఈయన్ని అడగమంటారు, ఈయనేమో ఆవిడని అడగమంటారు. ఏంటి సార్ అంటే నిజంగానే ఈయనే చేపిస్తున్నాడా ఏంటి ఎట్లా?
ఆమె ఆరోపణ ఏంటంటే, నాకు సంబంధించిన అంశాలని కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ఒక్కటే, నా కదలికల్ని ట్యాప్ చేసి కేసీఆర్ జగన్మోహన్ రెడ్డికి అందించారు, నన్ను రాజకీయంగా ఎదగకుండా చేయడానికి ఇది ఒక కుట్రపూరితమైన రాజకీయం, ఇద్దరు కూడా ఒకేలాంటి వ్యక్తులు, దుర్మార్గంగా వ్యవహరించారు అని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. అందుకు ఏదో నిన్న ప్రెస్ మీట్ సందర్భంగా జగన్మోహన్ రెడ్డిని కూడా ఈ విధంగా ప్రశ్నించడం జరిగింది. టెలిఫోన్ ట్యాపింగ్ సంబంధించి షర్మిల మీ మీద ఆరోపణలు చేస్తుంది, మీరు కేసీఆర్ చేత ఆమె టెలిఫోన్ ట్యాప్ చేయించి ఆమె కదలికల్ని మీరు పసిగట్టారన్న ప్రశ్నకు నాకేం సంబంధం, టెలిఫోన్ ట్యాపింగ్ అది తెలంగాణకు సంబంధించిన అంశం, నాకేం సంబంధం లేదు, నన్నెందుకు అడుగుతున్నారు అని ఆయన అంటే దాన్ని తోసివేసే ప్రయత్నం చేశారు. నాకు సంబంధం లేదని చెప్పే ప్రయత్నం చేశారు. కానీ షర్మిల పర్టికులర్గా వైవి సుబ్బారెడ్డి ఇంట్లో నేను నా వాయిస్ రికార్డింగ్ను నేను విన్నాను, గతంలో నాకు వైవి సుబ్బారెడ్డితో సన్నిహిత సంబంధాలు ఉండే, అందువల్ల నాకు ఆయన వినిపించారు. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి నేను చెప్పింది నిజమా కాదా అని తను బయటికి వచ్చి చెప్పాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. ఆ డిమాండ్కి వైవి సుబ్బారెడ్డి ఎంతవరకు స్పందిస్తారు, ఆయన ఏం చెప్తారనే దాని మీద నెక్స్ట్ ఆధారపడి ఉంటుంది. ఈలోపు రాజకీయ విమర్శలు, రాజకీయ దుమారం నడుస్తూనే ఉంటుంది. కొత్తగా ఇప్పుడు వైఎస్ షర్మిలకు జగన్మోహన్ రెడ్డికి చాలా కాలం నుంచి పడటం లేదు. గత ఎన్నికల ముందు నుంచి కూడా తను తన అన్నపైనే పోరాటం సాగించింది. అందుకు అనుగుణంగా వ్యతిరేకంగా పోరాటం చేసింది. అతని ఓటమికి ఆమె కూడా ఒక ప్రధాన కారణం అని చెప్పొచ్చు.
అవును.
ఈ కారణాలు ఇట్లా ఆమె ఇప్పుడు ఒక జాతీయ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో పార్టీ అధ్యక్షురాలుగా కూడా కొనసాగుతున్న సమయంలో ఈ ఆరోపణల్ని ఇక్కడ గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆమె ఆరోపణల్ని టేకప్ చేసే అవకాశం ఉంది. ఆమె కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలు ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆమె ఏదైతే ఇవి చెప్పిందో, ఈ ఆరోపణలు చేసిందో, ఆరోపణల్ని తెలంగాణ ప్రభుత్వం కన్సిడర్ చేసే అవకాశం ఉంది.
అవును
ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి కన్సిడర్ చేసే అవకాశం ఉంది.
అవును అవును
ఆమె చెప్పిన వాటిని కూడా కన్సిడర్ చేసి మరో కోణంలో కూడా దాన్ని విచారించే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డికి అసలు కేసీఆర్ ఎంతమంది, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంతమందితో ఎంతమంది టెలిఫోన్ ట్యాపింగ్ చేయించారు, మరి షర్మిలనే కాకుండా మరికొంత మంది మీద కూడా జగన్మోహన్ రెడ్డి ట్యాపింగ్ చేయించాడా అనే కోణంలో కూడా దర్యాప్తు చేసే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ట్యాపింగ్ వ్యవహారం ఇటు రాజకీయ నాయకుల్ని, ప్రతిపక్ష నాయకుల్ని, సినిమా వాళ్ళని, తన సొంత పార్టీ వాళ్ళని ట్యాప్ చేశారని ఇప్పటివరకు మనకు వస్తున్న వార్తా కథనాలతో పాటు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ నాయకులపై కూడా ట్యాప్ జరిగింది, టెలిఫోన్ ట్యాపింగ్ జరిగిందని కొత్త వార్తల నేపథ్యంలో షర్మిలతో ఆగిపోయిందా లేకపోతే మరికొంతమందిపై టెలిఫోన్ ట్యాపింగ్ చేశారా, ఎందుకు చేశారు, అవసరమే ఉంది. ఇక్కడ రాజకీయాలంటే కేసీఆర్కి అవసరం కాబట్టి కేసీఆర్ ప్రత్యర్థి పార్టీల నాయకుల కదలికల్ని కనుక్కోవడానికి, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ యాక్టివిటీస్ ఏంటైంది అని తెలుసుకోవడానికి చేసే ప్రయత్నం కేసీఆర్ చేసి ఉండొచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్లో చేసి మరి జగన్మోహన్ రెడ్డికి సహాయం చేయడానికి చేశారా అనేది కూడా ఇప్పుడు కొత్త దర్యాప్తు చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది.
Right, thank you.